హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మన యొక్క 1B form అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మన ఆంధ్రప్రదేశ్లోని మన యొక్క ల్యాండ్ వివరాలు 1B form అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. లింక్ క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ 1B form ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీ యొక్క డిస్టిక్ ఎంచుకోండి. డిస్టిక్ ఎంచుకున్నాక మీ యొక్క ఆ డిస్టిక్లోని మీ యొక్క మండలం పేరు, అలాగే మీ యొక్క విలేజ్, మీ మండలంలోని మీ యొక్క విలేజ్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పట్టాదారు దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక పట్టాదారు, మీ యొక్క పట్టాదారు ఎవరిదో నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. లేకపోతే 1B ఇక్కడ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. పట్టా దగ్గర సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ యొక్క నేమ్, మీ యొక్క విలేజ్లో మీ యొక్క పేరు అనేది సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క పేరు అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జాంపుల్కి అయితే నేను ఒక పేరు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు మీ యొక్క 1B form details అయితే రావడం జరిగింది. ఇక్కడ పట్టాదారు పేరు, తండ్రి పేరు, ఖాతా నెంబరు, అలాగే సర్వే నెంబరు, ఖాతా బుక్ నెంబర్ ఇది అలాగే సర్వే నెంబరు, భూమి వివరణ, అలా విస్తీర్ణం ఎంత, పట్టాదారు ఏ విధంగా సంక్రమించాలంటే కొనుగోలు, ఆమోదించిన తేదీ, ఇవన్నీ డీటెయిల్స్ అయితే మనకు రావడం జరిగింది. దీన్ని మనం 1B form report, ROR 1B report ఉంది కదా, ఇక్కడ ఈ విధంగా అయితే మనం సేవ్ చేసుకోండి. సో మీ యొక్క కంప్యూటర్ కానీ మొబైల్ కానీ సేవ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ప్రింట్ అయితే తీసుకోవచ్చు.